నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
తెలుగుదేశం పార్టీ వల్ల నాకు ఇబ్బంది లేదు, కానీ పార్టీ నుంచి తప్పుకుంటున్నాను. విస్సన్నపేట మండలం తాటకుంట్ల గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ ఎన్టీ వెంకటేశ్వరరావు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తున్నాను. ప్రజలకు మంచి చేసే కార్యక్రమానికైనా నేను అండగా ఉంటాను. తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీలో చీడపురుగుల వల్ల నేను మానసికంగా ఇబ్బంది పడుతున్నాను. రాజకీయ పార్టీల నుండి తప్పుకుంటున్నానన్నారు.
నుంచి ఆయన మీద అభిమానం కానీ, ఆయన ఆశయాలు కానీ అన్నీ నచ్చి అప్పటి నుంచి పార్టీలో పార్టీ కార్యక్రమాలు కానీ పార్టీ కానీ చేసుకుంటూ వస్తూ ఉన్నాము. అనేక రకాలుగా చేస్తూ తర్వాత ఈ తాతకుంట్ల గ్రామానికి సౌకర్యాలు ఏర్పడాలనే దానికోసం, మెయిన్గా లిఫ్ట్ సౌకర్యం కావాలనే దానికోసం ఎప్పటి నుంచో కృషి చేస్తూ వచ్చాము. అయితే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు కానీ, ఆశయాలు కానీ, క్రమశిక్షణ కానీ చాలా గొప్పగా ఉన్నది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంలో కానీ, లోకేష్ గారి ఆలోచన విధానం, ప్రస్తుతం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేయడం అనే దాంట్లో ఎంతో గొప్ప కార్యక్రమాలు వాళ్ళు తీసుకొని అభివృద్ధి కార్యక్రమాల మీద ముందు వెళ్తూ ఉన్నారు. పార్టీ పరిస్థితి, పద్ధతి అభివృద్ధి పదంలో అభివృద్ధి చేయాలి అనేటటువంటి కార్యక్రమంలో ఎంతో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఏంటంటే, నేను ఏది ఎప్పుడు కూడా నేనేమి పార్టీ నుంచి ఆశించి కానీ, పార్టీని వాడుకొని కానీ, పార్టీ నుంచి ఇప్పించింది కానీ నాకు ఎప్పుడు అటువంటి ఆలోచన విధానం నాకేమీ లేదు. కాకపోతే పార్టీ విధానాలు ఎంత బాగున్నప్పటికీ, పార్టీ సిద్ధాంతాలు ఎంత బాగున్నా, పార్టీ అభివృద్ధి కార్యక్రమాలు ఎంత బాగున్నా కూడా ఇక్కడ ఏదో చెదల పురుగులు అంటారు చూసారా, చీడ పురుగుల్లాగా ఇక్కడ పరిస్థితులు, ఈ చీడ పురుగుల దాడి, ఈ చీడ పురుగుల యొక్క ఈ చికాకులు అది ఏ రకంగా ఉంది అంటే అసలు అది ఎందుకు చేస్తున్నారో తెలియదు, ఎందుకు ఇదవుతున్నారో తెలియదు. ఎన్నో రకాలుగా నన్ను మానసికంగా కానీ ఆర్థికంగా కానీ నన్ను బ్లేమ్ చేయడానికి కానీ ఏదో రకాలుగా ఎన్నో రకాలుగా నన్ను వాడుకొని నన్ను ఇది చేసి ఒక చెదల పురుగులు చీడ పురుగులు కనుక పడితే ఏదైతే నాశనం అవుద్దో నాకున్నటువంటి పరిస్థితికి నేను దాదాపుగా ఒక రకంగా చెప్పాలంటే ఎంత నష్టపోయాను అని చెప్పడానికి దానికి అద్దనే చెప్పలేను. ఎన్ని కోట్ల రూపాయలు నష్టపోయాను, ఎన్ని కోట్ల రూపాయలు పాడైపోయింది, ఎన్ని చేశాను. వీళ్ళది ఏంటంటే ఈ చీడ పురుగుల దాడి తట్టుకోలేక ఈ తెలుగుదేశం అనేది నాకు అడ్డంగా ఉంది కాబట్టి ఈ చీడ పురుగులను తప్పించుకోవాలి అంటే నేను చేయగలిగిందల్లా ఏంటంటే నేనే తెలుగుదేశం అనే దానికి తప్పుకుంటే మంచిదే అనేటటువంటి నిర్ణయానికి వచ్చాను నేను. ఎందుకంటే దాదాపుగా ఇల్లు కొల్లైపోయింది, ఒళ్ళు కొల్లైపోయింది, ఇంకా ఈ చీడ పురుగులు దాడి తట్టుకునే పరిస్థితిలో నేను లేను. నాకు 72 సంవత్సరాలు వచ్చినాయి. ఇంకా వీళ్ళ యొక్క ఈ చికాకులు తట్టుకునే శక్తి లేక నేను తెలుగుదేశం పార్టీ నుంచి విరమించుకుంటూ ఈ చీడ పురుగులు అనే దాన్ని చూసుకోలేని పరిస్థితిలో ఉంటే కింద నుంచి వీళ్ళ యొక్క స్పీడ్ పెరిగింది అంటే వీళ్ళ యొక్క ఇది పెరిగితే దీనికి పార్టీకి బాధ్యులు, పార్టీయే బాధ్యులు అని చెప్పడానికి అయితే కాదు, కానీ దీన్ని పార్టీని నిందించాల్సిన అవసరం అయితే లేదు. ఈ చీడ పురుగులను ఎలా కంట్రోల్ చేయాలో ఏంటో మరి నాకు తెలిసినంత వరకు అయితే ఏంటంటే ఈ చీడ పురుగులకి ఏ మందులు కొడితే సెట్ అవుతాయో లేకపోతే ఏ రకమైనటువంటి మందులు వాడాలో కూడా నాకైతే తెలియదు. కానీ నేను ఒక రకమైన చేతకాని మనిషిగానే పార్టీ నుంచి ఈ రోజు నుంచి నేను తప్పుకుంటాను. నాకు చేతనైనంత వరకు ఎవరన్నా దగ్గర వచ్చిన మంచి కార్యక్రమాలు అయితే నేను సహాయం చేయడానికి కానీ వ్యక్తిగతంగా చేయడానికి అయితే నేను అదిగా ఉన్నాను. కానీ పార్టీ పేరు చెబితే నన్ను వాడుకొని నన్ను సర్వనాశనం చేయడానికి ప్రతి చోట ఇబ్బంది పడుతూనే వచ్చాను నేను. కాబట్టి ఇక నుంచి ఇటువంటి కార్యక్రమాలకి పార్టీ నుంచి ఇద్దాము అని నేను తప్పుకుంటానని చెప్పడానికి చేస్తాను.